శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం ఎలుగుబంట్లు ఆవాసంగా మారింది. రాత్రి పగలు తేడా లేకుండా స్వైర విహారం చేస్తున్నాయి. నూట యాభైకి పైగా ఎలుగుబంట్లు ఉంటాయని అటవీ అధికారులు భావిస్తున్నారు. దీంతో పలాస అటవీ రేంజ్ మురళీకృష్ణ ఆయా ప్రాంతాల్లో ప్రచారం చేస్తున్నారు. ఎలుగుబంట్లు ఉండడంతో ఉదయాన రాత్రి పర్యటించేటప్పుడు తగు బాధ్యత వహించాలని ఆయన కోరుతున్నారు. దండోరా వేయిస్తున్నారు. ఇదిలా ఉంటే ఉద్దానంలోని వజ్రపు కొత్తూరు ప్రాంతం ఎలుగుబంట్లు జోన్గా మారే ప్రమాదం కనిపిస్తుంది. తాజాగా వంకులూరు గ్రామానికి ఓ భారీ ఎలుగుబంటి రాత్రి చేరి హడలెత్తించింది. ఎలుగుబంటిని చూసిన గ్రామస్తులు భయాందోళన చెందారు. ఇటీవల కాలంలో ఇద్దరు వ్యక్తులను అతి క్రూరంగా ప్రాణాలను ఫనంగా పెట్టుకోగా మరో మహిళకు తీవ్రంగా గాయపరిచిన విషయం తెలిసిందే. వజ్రపు కొత్తూరు ఉద్దాన ప్రాంతంలో ప్రధాన పంటైన జీడి రైతులు తోటల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారు. కాశీబుగ్గ అటవీశాఖ అధికారి మురళీకృష్ణ ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో ఎలుగుబంట్ల దాడిలో తీసుకోవలసిన జాగ్రత్తలపై పలు అవగాహన కార్యక్రమాలు జరిపినా స్థానిక ప్రజలకు మరింత భద్రత.
వెళ్ళేటప్పుడు శబ్దము చేయడము, చేతి కర్రలను ఉపయోగించడము మొదలైన రక్షణ చర్యలు చేపట్టవలెను.
ఏ ఏమయ్య ఇక్కడ కూర్చున్నారు మీరు? ఆ? వెళ్ళండి.
సూర్యోదయమునకు ముందు, సూర్య అస్తమయం తరువాత జీడి తోటల్లో ఉండరాదు. గ్రామాలలోనికి ఎలుగుబంట్లు వచ్చినప్పుడు అటవీ శాఖ వారికి సమాచారం ఇవ్వాలని, ఎటువంటి కవ్వింపు చర్యలు చేపట్టరాదని అటవీ శాఖ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అత్యవసరమైన సమయంలో తప్ప రాత్రి సమయంలో ఒంటరిగా ఎవరు కూడా బయట తిరగవద్దని అటవీ శాఖ వారు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.